M news కి స్వాగతం. MANDAPETA పట్టణం రోమన్ కేథలిక్ చర్చిలో ఫాదర్ రత్నాకర్ ఆధ్వర్యంలో మగ్ధలేన కథోలిక దేవాలయ మహోత్సవ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిషప్ డాక్టర్ పొలిమేర జయరావు విచ్చేశారు. ఈ సందర్భంగా బిషప్ జయరాజు క్రీస్తును ఉద్దేశించి ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ శాంతి సమాధానాలతో ఉండాలని, అలాగే విశ్వాసులందరూ క్రీస్తు చూపిన శాంతి మార్గంలో నడవాలన్నారు. అనంతరం చర్చి వద్ద నుంచి బస్టాండ్ వరకు తిరిగి చర్చి వద్దకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ చర్చిలకు చెందిన పాస్టర్లు, సిస్టర్స్, పాస్టర్లు, క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కంటికి రెప్పలా ఆ కూతుర్ని కాపాడుతూ దైవ మార్గాన్ని నడిపించింది. ఇలా మార్చడం వంటి ఆమె దేవుడు చనిపోయారని ఒకరు విన్నాం, తల్లడిల్లిపోయింది. నా దేవుడి సమాధి చేశాం కదా, ఎక్కడ నా దేవుడు అని ఏడుస్తూ విలపిస్తుంటే, ఏ విధంగానైతే ప్రత్యక్షంగా కనిపించిన దేవుడు మరణానంతరం ద్వారా ఆమె కనపడబోయేసరికి ఆమె తల్లడిల్లిపోయిన విధానం, నీవు నీ కన్నప్పుడు కనపడకపోతే ఎంత తల్లడిపోతావో అంతకంటే ఎక్కువగా తల్లడిల్లిపోయింది. కానీ అక్కడ యేసు ప్రభు కనిపించారు ఆమెకి. మొట్టమొదటగా ఉత్థానమైన తర్వాత చూసిన ఆవిడేమన్నది, అయ్యా నా దేవుణ్ణి ఎవరు ఎత్తుకపోయారయ్యా, మీరు ఎవరికి తీసుకపోతే నాకు చూపించండి. అక్కడ కళ్ళతో చూసింది, ఇక్కడ దివ్యమైన కళ్ళతో చూడలేకపోయింది. ఎందుకు? పౌలు గారు ఫిలిప్పీ రాసిన లేఖ మూడవ అధ్యాయము ఇరవై ఒకటిలో మనం చదువుకుంటాం, ఈ మర్త్య శరీరాలు నాశనమై దివ్యమైన శరీరాన్ని ధరిస్తారు. యేసు ప్రభు ఉత్థానం తర్వాత దివ్యమైన రూపంతో దర్శించాడు. అమ్మా దివ్య దృష్టి కావాలి, నేను చూస్తాను కానీ నన్ను చూడలేదు. మరియా అన్న పలుకుకి, అన్న పిలుపుకి ఆమె గంతులేసింది. నా గురువా, నా దేవా, వద్దుమా, వెయిట్, సమయం ఇంకా ఆసన్నం కాలేదు, నేను తండ్రి దగ్గరికి వెళ్ళాలి, నా రిలేషన్ విత్ my father, నా తండ్రితో నేను మమేకమై వచ్చినప్పుడు ఆ తర్వాత నేను నీకు కనిపించదను అని చెప్పినప్పుడు పరుగులు తీసిందా. సత్యానికి సాక్ష్యం ఇవ్వడానికి మొట్టమొదటిగా పరిగెత్తిన మహిళల్లో మగ్దల మరియ ఒకరు. ఎక్కడైతే జీవితము పాపపు కుంపటిలో కొట్టుమిట్టాడుతూ ప్రభువును తెలుసుకున్న తర్వాత తాను పూర్తిగా మార్పు చెందినటువంటి ఆరంభంతో భగవంతుని దర్శించి భగవంతుడు లేచిన సత్యాన్ని యావత్ ప్రపంచానికి ప్రపంచానికి వెళ్ళినటువంటి గొప్ప వనిత మగ్దల. That's called experiential knowledge. అనుభవంతో నేర్చుకున్న గుణపాఠం చాలా గొప్పది.
ఆమె దేవుణ్ణి కలవడానికి అనుభవం నేర్చుకోగలిగింది. మరి మన జీవితంలో కూడా అలా దేవుణ్ణి అనుభవానికి తెచ్చుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఇక్కడ మాట విన్నాం కదా, నేను రాత్రి వేళ పడక మీద పరుని నా హృదయేశ్వరుని కొరకు గాంచితిని. అలాంటి తృష్ణ, అలాంటి ఆలోచన, నా దేవుని నేను కనుగొనాలి. సత్యం, శాంతి, ధర్మం, ఐక్యత, ప్రేమ, క్షమ, ఈ లక్షణాన్ని వంట పట్టించుకోవడానికి మనం ప్రయత్నించాలి. యేసు ప్రభు యొక్క బోధన అదే, శాంతి స్థాపకుడు, దీన హృదయం, న్యాయం వెతికేవారు, నీతికి నిలబడేవారు నాకు కావాలి. అప్పుడు మొదలు చెప్పినట్టుగా మనిషికి అర్థం ఉంటుంది, విలువ ఉంటుంది, ఆత్మీయ జీవనం ఉంటుంది, ఆ యేసులో సహవాసం ఉంటుంది. లేకపోతే చీ కొట్టబడిన స్థాయికి మానవుడు దిగజారుడు. మనం చాలాసార్లు వినుంటాం, మనిషికి కావాల్సింది మాట. మరి ఆ మాటకు కట్టుబడి జీవించడమే ఈ రోజు మనల్ని ఆ దేవుడు ఆహ్వానం. క్రీస్తు రక్త శరీరాలు పుష్టిగా భుజించి లోబనే ఆసక్తి అవకాశం కలుగుతుంది. అప్పుడు ఏమన్నాడు ఆయన? ఆరో అధ్యాయం యాభై మూడు యాభై ఆరు వచ్చిన యోహాను సువార్తలో, నా శరీరాన్ని భుజించి నా రక్తాన్ని పానించిన వాడు నిత్య జీవం పొందుతాడు. ఆ నిత్య జీవానికే ఈ ప్రార్థనలు, ఈ పూజలు, ఈ కానుకలు, ఈ హోమాలు, ఈ ప్రార్థన. ఇవి కనుక జరగకపోతే మనిషికి మనిషి శత్రువుగా మారుతాడు. మనిషికి మనిషి మహా దుర్బలమైనటువంటి పరిస్థితులు జీవిస్తాడు. అప్పుడు ఏమవుతుంది? శాంతిని కోల్పోయి అశాంతి గురవుతూ ఉంటాడు. కనుక దేవునికి ప్రియమైన బిడ్డలారా, బంగారం పుటం వేసినట్లుగా దేవుడు వారిని పరీక్షించెను, దహన బలిని అంగీకరించినట్లుగా వారి ప్రాణములను అంగీకరించెను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.